హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు ఒక హోమ్ రెమెడీ చెప్పబోతున్నాను. అదేమిటంటే, పిప్పన్నుతో బాధపడుతున్నారా? బాధపడకండి. ఎలా తగ్గించుకోవాలా నేను ఇంట్లోనే హోమ్ రెమెడీ చెప్పబోతున్నాను. అదేమిటంటే, ముందుగా జామాకులను శుభ్రంగా తీ కడుక్కొని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇలా ఆకుల్లో జ్యూస్ అంతా వాటర్లోకి ఇంకిపోతుంది అన్నమాట. తర్వాత ఆకుల్ని తీసివేయాలి. ఆకుల్ని తీసివేసిన తర్వాత వాటర్ మాత్రమే ఇలా ఉంటుందన్నమాట, ఈ కలర్లోకి వస్తుంది. తర్వాత ఈ వాటర్లో కొంచెం రాళ్ళ ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు కరిగిన తర్వాత ఇలా ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇలా గ్లాస్ ఇలా గ్లాస్లోకి తీసుకున్న తర్వాత ఈ వాటర్ చల్లారిన తర్వాత ఈ వాటర్ని నోట్లో వేసుకొని పుక్కలించి ఉయ్యాలి. ఒక ఐదారు సార్లు రోజుకి ఇలా చేయడం వల్ల పిప్పన్ను అనేది నొప్పి లేకుండా ఉంటుంది.